నన్నే తిడతారు. అంటే నేను ఫేక్ చెప్పినా అని నేను బ్యాడ్ అయిపోతా, నువ్వు ఎట్లా బ్యాడ్ అవుతావు? ఇట్లా చూసి కిందకి పైకి చూసి బా రా అన్న రా అని అన్నారు. వాళ్ళు ఇతనితో పాటు రోడ్డు మీద ఏం పడుకోరు, ఓ ఇద్దరు ఏమో పడుకుంటారు, మిగతా వాళ్ళు రూమ్లో ఉంటారంట. మనం హెల్ప్ చేస్తే మంచిగా మనం దగ్గరికి తీస్తే మనల్ని బ్యాడ్ చేస్తాడు. వీడు పెద్ద దొంగ అని కామెంట్లు వచ్చినాయి. ఎస్ఆర్ నగర్లో ల్యాప్టాప్లు మొబైల్ దొంగతనం చేస్తారు. హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ సాజిద్ని. Child artist Ravi గురించి మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. ఇప్పుడు లాస్ట్ వీడియోలో చూసారు కదా, అతని రికార్డింగ్ విన్నారు కదా, అతను ఏమేమి మాట్లాడిండు ఏందన్నది. ఇంకా నేను చాలా రికార్డింగ్స్ చేయాలి, బట్ నా దగ్గర స్టోరేజ్ లేక నేను చేయలేదు. ఈ యూట్యూబ్ వీడియోస్ ఉండి ఫొటోస్ ఉండి స్టోరేజ్ ఎక్కువ ఉండి రికార్డింగ్స్ అవ్వలేదు. ఆ ఒక్క రికార్డింగ్ అయింది కాబట్టి ఆ రికార్డింగ్ చూపించిన. అందులో విన్నారు కదా, చెట్టుకి ఎన్ని ఆకులు ఉంటాయి, ఎన్ని దోస్తులు ఉంటారని. వాళ్ళ దోస్తు నన్ను అతని దగ్గరికి తీసుకెళ్ళిన వీడియో కూడా ఉంది. ఆ వీడియో నేను ప్లే చేస్తా చూడండి అతని గురించి.
చాలా మంచోడు సార్, చాలా మంచోడు.
చెప్పండి, ఆయన పేరు చెప్పండి.
రవి అన్న పేరు, అన్న పేరు రవి, చాలా మంచోడు. ఇండస్ట్రీలో వర్క్ లేక తాగి తాగి కాళ్ళు చచ్చిపడిపోయింది.
కాళ్ళు పడిపోయినాయి.
కాళ్ళు పడిపోయింది, నడవడానికి రాదు.
ఎన్ని సినిమాలు చేసిండు?
అక్కడే ఉంటాడు. ఈ 68 సినిమాలు దాకా చేసింది సార్.
ఏ సినిమాలు ఉన్నాయి ముఖ్యంగా?
విక్రమార్కుడు మెయిన్. విక్రమార్కుడు ఏ సత్తు బాల్ బట్ట తీసుకుని రా అంటే చూసినావా, ఆ క్యారెక్టర్ అన్నదే, చిన్నప్పటి క్యారెక్టర్.
భారతీయులు.
అమ్మ నాన్న చిన్నప్పుడే ఒక మంటల్లో కాలిపోయారు, మమ్మీ డాడీ.
విక్రమార్కుడు సినిమాలు లాగానే విలేకరులు అక్కడే కాలు పెడతారు.
ఆ సినిమా లాగానే. అట్లా వాళ్ళిద్దరు ఒకటేసారి చచ్చిపోయారు.
చూడండి, రోమాలు నిక్కబడుతున్నాయి నా అనుభవాలు చెప్తుంటే.
అంటే అనుభవం సార్.
ముస్లిమా?
ముస్లిం కాదు, రమణ.
చూసిర్రు కదా ఎవరు తీసుకుపోయారో. ఆయన కాళ్ళు చేతులు పనిచేస్తలేవంటే ఆయన మంచిగా చేద్దాం అనుకున్నాం, అది తప్పైపోయింది. రవి, అసలు రవి గురించి నేను వీడియోస్ చేయాలని అయితే ఆ ఆలోచన కూడా నాకు రాలేదు, కానీ చేయాల్సి వచ్చింది. ఎట్లా చేయాల్సి వచ్చిందంటే, ఈ ఇన్సిడెంట్ జరిగి మాకు 10-15 రోజులు అవుతుంది ఇదంతా. రవికి నాకు 10-15 రోజుల నుంచి నేను ఆలోచించిన ఇతని గురించి మాట్లాడదామా వద్దా, ఎందుకు రోడ్డు మీద బ్రతుకుతుండు కదా, మళ్ళీ నేను ఇట్లాంటి మాటలు చెప్తే ఆయనకి అన్నం పెట్టే వాళ్ళు కూడా పెట్టారు, హెల్ప్ చేసే వాళ్ళు కూడా చేయరు అని చెప్పి ఆయన గురించి మాట్లాడకూడదు అనుకున్నా. కానీ నేను యూట్యూబ్లోకి వచ్చి ఇన్స్టాలోకి వచ్చి మాట్లాడే విధంగా అతనే చేసిండు. దానికి మనం ఏం చేస్తాం? నేను అప్పటికి చెప్పిన, బ్రో వద్దు వద్దు బ్రో, ఏం కావాలి ఏం కావాలి అని అడిగిన. అడిగితే నువ్వు వీడియో డిలీట్ చేయి, వీడియో డిలీట్ చేయి, వీడియో డిలీట్ చేయి. వీడియో తీసుకున్నా, దానివల్ల నీకు ఏమైనా నష్టం ఉందా? ఏం నష్టం లేదు కదా. ఆ వీడియో అప్లోడ్ చేయడం వల్ల ఏమైనా నష్టం ఉందా? ఆ వీడియోలో ఏమైనా నెగిటివ్ ఉందా? ఏముందంటే ఆ వీడియోలో రవి కాళ్ళు చేతులు పనిచేస్తలేవు, ఇట్లా మేము ఆశ్రమానికి పంపించినాం అని పెట్టిన. దాంట్లో తప్పేముంది? ఆశ్రమానికి పంపిస్తే తప్ప. నువ్వు ఆశ్రమానికి పంపించినా అన్న వీడియో తీసేయి అని అన్నాడు. దాంట్లో తప్పేముంది బ్రో అంటే వద్దు తీసేయి, నువ్వు ఆశ్రమానికి పంపించినా అని అంటే నాకు ఎవరు అన్నం పెడతలేరు అని అన్నాడు. నేను ఆశ్రమానికి పంపించినా అని వీడియోలో పెడితే నీకెందుకు అన్నం పెట్టారు, నువ్వు రోడ్డు మీద కనిపిస్తున్నావు కదా, ఇంకా నా మీదనే తప్పు పేరు వస్తుంది కదా. అరే ఇతను ఆశ్రమానికి తీసుకుపోయినా అన్నాడు సాజిదు, ఆశ్రమంలో పెట్టినా అన్నాడు, రవి చూస్తే రోడ్డు మీద ఉన్నాడు, ఇదేంద్రా వీళ్ళు ఫేక్ వీడియోస్ చేస్తున్నారు అని నన్నే అంటారు, నన్నే తిడతారు. అంటే నేను ఫేక్ చెప్పినా అని నేను బ్యాడ్ అయిపోతా, నువ్వు ఎట్లా బ్యాడ్ అవుతావు? రవి ఏమంటుండు, లేదు నువ్వు డిలీట్ చేయి, నాకు ఇబ్బంది అవుతుంది, నాకు అన్నం పెడతలేరు. అన్నం ఎందుకు పెట్టరు? పెడతారు అన్నం. నాకు ఇంకొక ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన వచ్చింది? అన్నం పెట్టరు అన్నం పెట్టరు అంటుండు అంటే ఇతనికి ఎవరన్నా తాగనీకి పైసలు ఇస్తారేమో నాకు తెలిసి రోడ్డు మీద. మరి తాగనీకి పైసలు ఇస్తలేరేమో, ఇప్పుడు ఆశ్రమానికి పోయిండు ఇక తాగనీకి పైసలు ఇయ్యరు అనే ఆలోచన వచ్చింది. అన్నం అన్నం అంటుండు, పైసలు ఇయ్యరు అనే మాట మరి చెప్పలేకపోతుండేమో బయటికి. మరి ఏదో అయ్యింది. ఆయన అప్పటికి అన్నాడు, నువ్వు వీడియో తీస్తావా పెడతావా, నువ్వు వీడియో పెట్టేటట్లయితే పైసలు ఇయ్యి అన్నాడు. మనం ఇచ్చే రేంజ్ కాదు మంది, ఏదో అన్నం పెట్టేస్తాం, ఆశ్రమానికి పంపిస్తాం, ఇంకేదైనా చేస్తాం, పైసలు ఎడికెళ్ళి ఇస్తాం. మేము యూట్యూబ్లో ఏమన్నా కోట్లు సంపాదిస్తున్నావా, లక్షలు సంపాదిస్తున్నావా? యూట్యూబ్లో కాదు అది పోయింది వ్యూస్లోకి, ఇన్స్టాలో నీకు మంచి గుడ్ will వచ్చింది, మంచి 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 కామెంట్లు వచ్చినాయి, దానికి ఎందుకు మంచి కామెంట్లు వచ్చినాయి, మంచి సపోర్ట్ నీకు. నన్ను గెలికినావు, ఏమని గెలికినావు? ఫోన్లతో ఒకటే. అప్పటికి లైట్ తీసుకున్నా, ఫోన్లు చేస్తుంటే ఎత్తకుండా ఉండడం, బ్లాక్లు చేయడం, బ్రో ఊరికే సతాయించకు అని చెప్పడం, ఇట్లాంటివి చాలా చేసిన. ఒక నెంబర్ బ్లాక్ చేస్తే ఇంకొక నెంబర్తో చేస్తాడు, ఇంకొక నెంబర్ బ్లాక్ చేస్తే ఇంకొక నెంబర్తో చేస్తాడు. చేసిండు చేసిండు చేసిండు. చేసిన తర్వాత ఒకరోజు నేను మన కృష్ణానగర్లో బండి పార్కింగ్ చేసి చిన్న పని ఉండి పోతున్నప్పుడు ఎదురైండు. అంటే ఇక అదే ఏరియాలో కదా ఆయన ఉండేది, ఎదురైండు. ఇక ఎదురైనప్పుడు ఎట్లా చూస్తారు తెలుసా వాళ్ళు, ముగ్గురు నలుగురు ఉంటారు, వాళ్ళ ఫోటోలు కూడా ప్లే చేస్తా. నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళు ఎందుకు కూర్చున్నారో చెప్తా నేను, అక్కడ ఎందుకు కూర్చున్నారు అన్నది. వాళ్ళు నలుగురు కూర్చొని ఇట్లా చూసి కిందకి పైకి చూసి బా రా అన్న రా అని అన్నారు. అంటే ఓరి అబ్బా వీళ్ళేంద్రా, ఏదో పనిలో పోతుంటే వీళ్ళు తగిలిర్రా అని. ఎందుకంటే ఇప్పుడు గంట అక్కడ మీటింగ్ పెట్టాలి నేను, ఇప్పుడు నేను పనిలో పోతున్నా, ఇప్పుడు వాళ్ళతో గంట మీటింగ్ పెట్టంది నన్ను వదిలిపెట్టారు. ఇప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి మీటింగ్ క్లియర్ చేయాలి. ఆడ నించున్నా, ఏంది బ్రో అని అడిగిన, మాకేమొద్దు నువ్వు వీడియో డిలీట్ చేయి, నీ వల్ల ఉపయోగం ఏంది ఈయనకి, నువ్వు వీడియో డిలీట్ చేయి. ఏం మాట్లాడతలేరు, నేను ఏం మాట్లాడినా వీడియో డిలీట్ చేయి. తాగున్నారు, మొత్తం మొత్తం తాగున్నారు, కళ్ళు ఎర్రగా ఉన్నాయి, నోట్లో పాన్పరాకులు ఉన్నాయి. నేను వీడియో తీయలే ఆ టైంలో, నాకు ఐడియా రాలే వీడియో తీద్దామన్నది. పాన్పరాకులు ఉన్నాయి, కింద కూర్చున్నాడేమో, ఏ నువ్వు తీ ముందు వీడియో, నువ్వు తీసేయి ఫస్ట్, మా అన్నది పెట్టుకొని ఏంది నువ్వు, మా అన్న సెలబ్రిటీ, మా అన్న తోపు, ఆ అన్న సినిమాలలో చేసిండని ఆయన ఎమ్మడి తిరుగుతున్నారు వాళ్ళు, చైల్డ్ ఆర్టిస్ట్ పెద్ద పెద్ద సినిమాలు చేసిండని ఈ నలుగురు ఐదుగురు తిరుగుతున్నారు.
నువ్వు వీడియో తీసే అన్నారు. నేనేం చెప్పినా, సరే తీస్తలే అని చెప్పిన. ఇప్పుడు ఈ నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఇతనితో పాటు రోడ్డు మీద ఏం పడుకోరు, ఓ ఇద్దరు ఏమో పడుకుంటారు, మిగతా వాళ్ళు రూమ్లో ఉంటారంట. ఆ విషయం నాకు చెప్పిండు, రూమ్లో ఉంటారు వీళ్ళని. అతని దగ్గర ఫోన్ కూడా ఉంటుంది ఒక అతని దగ్గర. సర్లే రూమ్లో ఉంటాడంట. మరి రూమ్లో ఉండేటోడికి ఈయనకి కనెక్షన్ ఎక్కడో మరి తెలియదు మనకి. అంటే ఇతను రోడ్డు మీద ఉంటాడు కదా, అతను రూమ్ తీసుకొని ఉంటుండంట. మరి వీళ్ళు ఎక్కడ ఫ్రెండ్స్ అయినరో ఏమో తెలియదు. ఇతను కూడా రోడ్డుకు రావాల్సిన పరిస్థితి ఇతనిది కాదు. మన ఏం చెప్తారు, అదేదో వర్క్ చేస్తుండు కదా, సెట్ వర్క్. సెట్ వర్క్ చేసుకునేటోడికి ఎట్లా కాదన్నా రోజుకి 500 వేసుకో, నెలకు 15,000 వేసుకో, లేదు నెల మొత్తం పని ఉండకపోయినా ఒక 10,000 వస్తాయి. 5,000 రూమ్ రెంట్ కట్టుకున్నా 5,000తో బ్రతకొచ్చు, ఇబ్బంది ఏం కాదు. అట్లా బ్రతికినా బ్రతకొచ్చు. కానీ నా మందుకు బానిసయ్యి ఆ మత్తులో తాగి రోడ్డు మీద పడుకోవడం ఆ అలవాటు అనేది అట్లా అయిపోయింది. ఇక అతని పర్సనల్ ఏం జరిగిందో మనకు తెలియదు. అసలు దీని గురించి నేను మాట్లాడేటోడిని కాదు. నన్ను గెలికిండు. ఏమన్నా రోడ్డు మీద వీడియో డిలీట్ చేయమన్నప్పుడు ఎందుకులే వీళ్ళతో గొడవ అని వీడియో డిలీట్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత ఒకటే మాట అన్నాడు, అన్నా నువ్వు నా గురించి ఏమన్నా మాట్లాడుకో, నా వీడియో డిలీట్ చేయి అన్నాడు. అంటే నేను చెప్పిన, నువ్వు ఊరికే ఊరికే గెలుకుతున్నావు నన్ను, ఇప్పుడు చూడు నీ గురించి నేను మాట్లాడతా అన్న. నువ్వు ఏమన్నా మాట్లాడుకో రుబాబ్, నువ్వేమన్నా మాట్లాడుకోపో, నేను చేసేది నేను చేస్తా, నాకు చేతనైంది నేను చేస్తా, ఇంటర్వ్యూలలో నీ గురించి మాట్లాడతా, నిన్ను బ్యాడ్ చేస్తా, నిన్ను అది చేస్తా అన్నాడు. మనకు కోపం వస్తుంది కదా, కోపం రాకుండా ఎట్లుంటుంది మనిషి అన్న తర్వాత పుట్టిన తర్వాత కోపం అనేది ఉంటుంది. ఇక ఏం చేసినా నేను, అరే మంచిగా మనం హెల్ప్ చేస్తే, మంచిగా మనం దగ్గరికి తీస్తే మనల్ని బ్యాడ్ చేస్తాడా, నన్ను తక్కువ చేస్తాడా అంటే, తక్కువ చేసినా ఏం కాదు, అతనికి తెలియక మాట్లాడిండని అప్పటి వరకు నేను లైట్ తీసుకున్నా. ఇక పోను పోను అదే మాట్లాడుతుండు. సరే నీ గురించి మాట్లాడతా, ఆ పబ్లిక్ ఏం కామెంట్లు పెడతారో నీ గురించి ఏం పెడతారో చూద్దామని చెప్పి నేను ఒక్క వీడియో పెట్టిన. పెట్టిన తర్వాత ఈడు పెద్ద దొంగ అని కామెంట్లు వచ్చినాయి. ఎస్ఆర్ నగర్లో ల్యాప్టాప్లు మొబైల్ దొంగతనం చేస్తాడని ఒక కామెంట్ వచ్చింది. అది కూడా స్క్రీన్ పైన ప్లే చేస్తా చూడండి. ఇట్లా ఏమేమో కామెంట్లు వచ్చినాయి, ఓ చాలా వచ్చినాయి, అవన్నీ నాకు గుర్తులేవు. ఇన్ని కామెంట్లు వచ్చినా సరే నేను లైట్, అంటే మనం మంచి చేసినా మంచి కామెంట్లు వచ్చినాయి ఫస్ట్ వీడియోకి. నెక్స్ట్ వీడియో తన విశ్వరూపం బయటికి చెప్పిన తర్వాత అంత నెగిటివ్, తనలో ఉన్న నెగిటివ్ అంతా బయటకు వచ్చింది. అంటే చూడు మరి ఎంత నెగిటివ్ ఉందో. నేను బ్యాడ్ చేయాలనుకోలేదు, కానీ నన్ను రెచ్చగొట్టిండు. నీ ఇష్టం వచ్చింది చెప్పుకోపో, నేను చేస్తాను నేను చేస్తా అన్నాడు. సరే నీ గురించి పబ్లిక్కి కూడా తెలవాలి కదా, నువ్వంటే ఏంది అన్నది తెలవాలి అని చెప్పి నేను వీడియోలు చేయడం మొదలుపెట్టిన. అంతే తప్ప సొల్లు చెప్పుకోవడం కోసం, డబ్బులు సంపాదించుకోవడం కోసం, వ్యూస్ తెప్పించుకోవడం కాదు. వ్యూస్ తెప్పించుకోవాలనుకుంటే నేను షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నా, మన కనకంతో వీడియోలు చేస్తున్నా, వేరే వేరే వీడియోలు చేస్తున్నా. 10 రోజుల కింద జరిగింది, అప్పుడే నేను వీడియోలు చేయాలి లెక్కకి. అతను పోను పోను రెచ్చగొట్టిండు, అతని గురించి నేను క్లారిటీ ఇస్తున్నా, అంతే, ఏం లేదు ఇందులో. ఇంకా చెప్పేది ఉంది, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. అండ్ అట్లనే చీకటి పడుతుంది.